నేను అమ్మకి హెల్ప్ చేస్తున్నా. అమ్మ వీడియో ఇంపుతుంది, ఏం పని చేపిస్తుంది, పని చేస్తానా అమ్మ కోసంకి. నాకు బోర్ కొడతానని పని చేస్తానా.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇగో మా టీటు బాబు పల్లీలు నేను వేపితే తొక్క తీయడానికి నేను చేస్తాను మన గిన్నెతోని అలా కొడతా ఉన్నాను అనమాట.
అమ్మకి హెల్ప్ చేస్తా.
నాకు హెల్ప్ చేస్తున్నాడంట, చేయమని చెప్తున్నాడు.
ఉండు, నాకు బోర్ కొడతాను.
ఇంకా బోర్ కొడుతుంది. ఇంకా ఏమన్నా ఉందా? ఏం లేదా?
లేదు.
2 ఐస్ క్రీమ్లు తిన్నాడు, 2 మామిడికాయలు తిన్నాడు.
రెండు ఐస్ క్రీమ్ తినలే, ఒకటే తిన్నా.
ఒకటే తిన్నా, ఇంకోటి ఎక్కడ పెట్టినా మరి?
ఇంకోటి ఫ్రిడ్జ్లో పెట్టినా.
అంతేనా? మళ్ళీ ఎప్పుడు తింటావు అది?
నువ్వు తింటావా ఇంకా?
అబ్బో నేను తింటాను, దగ్గులైతే కానీ ఇంకా ఐస్ క్రీమ్లు కూడా తింటా.
అబ్బో అది తగ్గుతుందా?
మరి ఇంకా చూసుకుంటానే అంటాను ఏంది. ఇగోండి అవిసెలు తీసుకున్నాను, 1 కేజీ అవిసెలు అనమాట. వేంపిన అవిసె లడ్డూలు చేస్తాను అనమాట. అవి వేంపేది అది ఎందుకు చూపించడం అని చెప్తున్నా, చల్లారాలని చెప్పేసి ఇట్లా పెట్టేసిన అనమాట. కేజీ అవిసెలు ఇవి అనమాట. ఇట్లా చిటపటి చిటపటి అనే వరకు వేసుకొని వేంపాలన్నమాట. ఇవి అయిపోయినాయి. ఇంకా పావు కిలో నువ్వులు అవిసెలకే, ఇంకా పల్లీలేమో హాఫ్ కేజీ, కేజీ బెల్లం, ముద్ద బెల్లం తీసుకున్నాను చక్కగా. కాకపోతే కేజీ వేయను, ఒక గడ్డ ఆపేస్తాను, 3 గడ్డలు వేసేద్దాం, సరిపోతుంది అనమాట. ఇంకా అవి మొత్తము ఆ పొళ్ళని మొత్తము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి అప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఇదేమో కింద పోయి వచ్చింది, ఆయాసం వస్తుంది ఇంకా. సో మా సోని ఏమో ఇవాళ వెల్లుల్లి తీస్తుంది పచ్చళ్ళ కోసం. వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా వంట పని ఏం లేదు, చల్లగా ఉంది అని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను. మధ్యాహ్నం చేద్దాం అనుకున్నా, అసలు ఎప్పటి నుంచో తెచ్చినా అట్లాగే పెట్టేసినా చేయడం అయితే లేదు. ఓ మొత్తం పప్పు పప్పు అవుతాయి బాబు. ఏమో ఇదిగోండి ఇట్లా పట్టుకున్నాం నువ్వుల పొడిది.
ఓ బాబు,
బాగా మెత్తగా ఏం అక్కర్లేదు, కొంచెము బరకగా ఉంటేనే బాగుంటుంది అనమాట మనం తింటేప్పుడు. ఇంకా పల్లీల పొడి పట్టేసుకున్నా. ఇప్పుడు అవిసె గింజలు పడతాను అనమాట. సో ఇది హాఫ్ కేజీ, పావు కేజీ, ముప్పావు కేజీ మాత్రం ఇది వేస్తున్నా. కేజీ వేద్దాం అనుకున్నా కానీ బాగా స్వీట్ ఎందుకులే అని చెప్పేసి ముప్పావు వేస్తున్నా, సరిపోతుంది. ఇంకా బెల్లం అంతా తురిమి పెట్టుకున్నాం, మనం పాకం పట్టుకుందాం. ఇంకా అవిసెల పొడి ఇది ఇంత అయిందనమాట. గిన్నె పెట్టేసుకున్నా, లేదు మొత్తం తురిమిన బెల్లం అంతా వేసుకున్నా. ఇలా కొన్ని వాటర్ వేసుకుందాం మనం, అంతే చాలు. ఒక గ్లాస్ అండి.
ఫుల్గా పెట్టేద్దాం, కరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవిసె పొడిలోనే పల్లి పొడి పోసేద్దాం. అట్లాగే నువ్వుల పొడి పోసి మూడింటిని చక్కగా మిక్సీ చేయాలి. ఎందుకంటే మనము దాంట్లో పాకంలో వేసినప్పుడు కలవదు. ఒక పోస్టర్లు ఉంటేనే మనకు పనికి వస్తుంది. ఇంకా ఇట్లా అంతా మిక్స్ చేసుకోవాలి ఇంకా. సో మనకు పాకం రెడీ అయిపోయింది, పోయిదాం అంతే. స్టవ్ అట్లనే పెట్టేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇట్లా ఒకసారి దీన్ని పట్టుకోమమ్మ. అంతే, ఏం లేదు, చల్లారినాక ఉండలు కట్టుకోవడమే. స్మెల్ వస్తుంది. నెయ్యి పోసిన, నెయ్యి నేను తీయలేదు మొబైల్. పోండి, 100 గ్రాముల నెయ్యి వేసుకుందాం. పర్ఫెక్ట్ కొలత అన్నమాట. సూపర్ వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దింపేసి మూత పెడదాం, కాసేపు చల్లారుతుంది. చల్లారినాక ఉండలు కట్టుకుందాం. కొంచెం సేపు చల్లారి పెడదాం. దీని మూత అక్కడ ఉన్నది లోపల లేనా కింద ఇస్తాను, మూత ఇస్తా, మూత ఒకటి ఫోటో తీసి. ఇన్ని అయినాయి మన అవిసె లడ్డూలు. సో ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసినాం. ఆ గిన్నె ఖాళీ అయిపోయినాయి. ఇవన్నీ ఒకరికి స్పాన్సర్ చేయాలన్నమాట. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. కామెంట్ పెట్టండి. మంచిగా నున్నగా చూడుతుంది ఇంకా మా సోని. ఇంకా నేనేమో మిగతా పని ఏం చేస్తున్నా అంటే మునగాకు పొడి చేయాలి ఇప్పుడు. ఇంకా ఇది కూడా మునగాకు, వెల్లుల్లి, ధనియాలు, మినప్పప్పు గిన్నె పెట్టుకున్నాను. సో ఇదండి వీడియో. Thank you. చింతపండు, సో మునగాకుది కూడా మళ్ళీ ఒకసారి పెడితే, ఇదివరకు పెట్టినాను కానీ. ఉంటానండి. Thank you, bye.